అందరికీ నమస్కారం అవ్వ. మేము మంచిగా ఉన్నాం, మీరు మంచిగా ఉన్నారా? ఏం కూర అనుకుంటున్నారు? రొయ్యల, అట్టి చేపల, బొమ్మిడీల, అవి అంటే పాపెర కూనల, మొట్ట చేపల, గెండల, రవాటల, లేక బోటే, చికెనా, మటనా, కార్యాల ఏమనుకుంటున్నారు?
రవాటల చికెన మటన కార్యాల.
కొంతమంది అన్నీ చూసి కొంత లైకులు కొట్టుర్రు, లింకులు కొట్టుండ్రి. ఇగో ఇంకా మా మల్లవ్వ ఏం తెస్తుందంటే అట్టి చేప ఆనిగపకాయలు.
ఇవాళ అట్టి చేపలు తెస్తుంది, ఆనగకాయలు తెస్తుంది అనుకుంటున్నా నేనైతే. నువ్వేమనుకుంటున్నావు మళ్ళీ?
నేను కూడా ఆనిగపకాయలు
మీరేమనుకుంటున్నారా అమ్మ? మళ్ళీ ఏం తెస్తుంది అది కామెంట్ చేయరు మీరు.
నేనైతే ఉప్పుది ఆనిగపకాయ అట్టి చేపలు అనుకుంటా. నీకు
నువ్వు ఏది తింటా అది తింటా నేను. నేను మా బీరవ్వ ఏది తింటా అదే తింటానవ్వ.
కారం వెయ్యొద్దు, ఇంత ఉప్పు వెయ్యాలా, ఇంత పసుపు వెయ్యాలా, ఇంత నూనె వెయ్యాలా, ఉల్లిగడ్డ కోసి వెయ్యాలా, కొంత మీదికెళ్ళి కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. కమ్మగా అవుతుంది వల్ల కమ్మగా. ఇక
నాడు
కొట్టుట్ల వరలా కొడుతుంది. మల్లక్కయ్య ఉన్నదవ్వు కూర్చున్న చూడు, గుడ్డ ఊపలేక చూస్తుంది. మిడత కళ్ళది మిడత మొక్కం ఒకటి పట్టిదే సోని.
నిన్ను కొడుతుందంట.
గిట్ట చేసిన అక్కడ చూస్తున్నారు. ఈ కారం కొట్టకొచ్చింది నీకు సోని. ఏ పువ్వులు అనుకుంటున్నాయి ఏ పాపం అది.
ఈ కారం లేదు, దుకాణం లేదు.
కట్టిసిండ్రే, కట్టిసిన చెట్టుకు.
కట్లేసినా
చెట్టు ఎక్కింది.
చెట్టు ఎక్కినా
ఆవు చెట్టు ఎక్కినా కట్టిసిన, ఆనియన్ కాయ తెచ్చిన, తెంపుకొచ్చిన, కొన్ని అట్టి చేపలు వేసుకొని ఆనియన్ కాయ గెలుక్కొని తిందాం.
మళ్ళా.
కొంత అల్లం బిల్లం వేసి దయలో పడేస్తే శ్రేష్ట వస్తుంది కూర.
సరేనే మళ్ళక్క. కారం బంద్, ఉప్పు ఉప్పు అనుకుంటా నేను.
కాయ ఉప్పుదే, ఉప్పుదే అండి సోని కోసండు ఉప్పుదే.
అగో నన్ను విసికేస్తారు ఇక చూడు.
ఏం పిస్తాయి సోని?
చూడే మళ్ళా చూడే అట్లని చెప్తుంది
అదేం లెక్క నువ్వు? వాళ్ళు ఉన్నారు గిట్నే.
వాళ్ళు.
పిసికేస్తా పిసికేస్తా పిసికే పడేసింది దాన్ని మొత్తం పిసికేసింది. ఇగో ఈ అట్టి చేపలేండి
ఏమి మిసుక్కోమవ్వ, ఏదో గిట్ల జోక్కి జోక్ అనుకుంటా.
జోక్స్ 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 జోక్స్. ఏ మంచిగా సోనవ్వ, సోనీ సోనా సోని.
జోకోలేండ్రు సన్నారు సోని రప్ప రప్ప ఉల్లిగడ్డ తీరి.
ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ ఏడేడు అయితే నా ఉల్లిగడ్డ కొడతా మళ్ళా.
ఆనియకాయ రొయ్యలంటే ఒక మాల సత్తురాయలేవ నోరంత సప్ప పడ్డది. నాకు రోజు కవశకాలనిపిస్తుంది.
ఇక అవలు కౌసు మూతి మల్లక్క, ఈ మల్లక్క ఇట్టున్నది మాకు నేర్పేసినవ్వ.
ఓ స్మూతి మొకందోమా.
కౌసు తింటున్నాం మేము కూడా,
ఆయన ఇల్లు తింటలేరే మాడుగురు రేప కొంత comedy ఏది వీళ్ళకు. ఇల్లు తింటారేమే చూస్తా వీళ్ళకు
తింటున్నామని చెప్తున్నాం కదా నవ్వ.
మరి
ఇది చేయంగా మాకు అలవాటు అయిపోయింది.
కామెంట్ కాదు, comedy అంటే రీ అని నక్కుంటా, రీ అని నక్కుంటా, రీ అని నక్కుంటా.
అని
ఇట్లా పెట్టినా
సొన్నారు సోని.
నేను కొయ్యాలా? అట్టి చేపలు అవ్వ. ఇగో చూడు, మత్తు తెచ్చింది మా మల్లక్క.
ఏం చేసుకుంటావా?
బుక్కకొకటంట.
ఇగో మల్లక్క ఏం చేస్తుంది, ఇట్లా తీసుకోవాలి.
మరి ఎంత చేస్తుంది నెలకు? ఇవి ఒక నెల ఒక 5-6 సార్లు తినాలి, ఎక్కువ తినాలి.
అట్లా కాదట, ఏడాదికి కిలో ముళ్ళు ఉన్నాను సంది నాకు అలవాటు అయిపోయింది.
మరి
కడుపులో ఏడాదికి కిలో ముళ్ళు కల్లట.
నేనైతే మంచిగా తింటున్నా అవ్వలు, ఎప్పుడు కావాల్సి తింటా నేనైతే పక్క.
కొయ్యాలా
చేపలు తింటా, అటు చేపలు తింటా, బొమ్మలు తింటా, అన్నీ తింటా.
దేనితోటి కొత్త
మరి?
ఎండుకాయ అక్కడికి తింటాడు.
అన్ని తింటున్నావు, మాకు కొన్ని నేర్పుతున్నావు కానీ చెప్తున్నా కానీ వాళ్ళకు కొయ్యి చెప్తున్నా.
మరి తినుడు తినుడే, పని చేసుడు పని చేసుడే, అన్నీ.
సీరే 2 ఆనగ కాయలు తెచ్చింది.
రెండు కాదు, మొత్తం అయితే పడుతుంది మనకు మొత్తం.
మాకైతుంది సరిపోతుంది.
ఏం చేసుకుంటారు
నేను కోస్తుంది మరి.
కోస్తాడు, కొయ్యు కొయ్య కొయ్యి
ఒక ఏం చేస్తాడు చూడు. ఏ కోసుకో, నేను కొయ్య, నేను కొయ్య అట్లా పడుతుంటే కోసుకో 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 కోసుముతేనా
కొయ్యమే కోస్తాను, కొయ్యి కొయ్యి. కౌసాని నేను ఎట్లయినా కౌసాని, నేను అన్నీ తింటా.
కోసుదానా. గిట్ల పెట్టుకొని కొయ్యి అంటే అటు ఇటు మసులుకుంటా
పంది మసిలినట్లు మసులుతుంది.
బర్రె లెక్క లెక్క మసులుతుంది సార్.
నేను
మరి
కౌస్మూతి మల్లవ్వ ఇప్పటి నుంచి.
మీకేం జరగదు రే, కౌసేం జరగదు.
అయ్యో ఇప్పటి నుంచి మంకు మల్లవ్వ కాదు, మా మల్లవ్వ పేరు కౌస్మూతి మల్లవ్వ అని పిలుచుకుంటాం.
పిలుచుకోరు, కౌసు ముద్దని పిలుచుకోరు. నేను తింటా, అన్నీ తింటా.
మనకు పెడుతుంది కానీ పాపము.
పాములు కూడా తింటాయి కొన్ని వద్దులైతే.
పాము కావాలేమున్నది, ఆ పండ్లు తీసేస్తుంటే పాము సుఖ తినచ్చు, ఇసమే పోతుంది ఇక.
పాములు కూడా తింటుందావా?
ఏ ఏంటికి దేశంలో తింటారమ్మా.
మనుషుల్ని కూడా తింటుంది. ఎవడన్నా చచ్చిపోతే దాన్ని కూడా తినేటట్లుగా తయారవుతున్నది. ఏమంటావు బీరవ్వ?
ఆవు
బీరబ్బది
అవునావా, తింటా పక్క తింటది. మంచిగా చేస్తే సోనారు సోని
గట్లేదో దేశంలో మనుషులు ఇట్లా పక్క పెంచి పోతేనే కథం అని తింటారంట.
కథ. ఆవు
అట్లా సుఖ తయారు శివాని.
నువ్వు మేం కాం
నువ్వు నేను కాదు.
ఇంకా మనుషులను తింటాను నేను, మనిషిని కానావా? ఇంకా మనుషులను తింటాను నేను, మనిషిని కానావా? నేనే అంగడి పోయి అన్ని ఎత్తుకొత్తా.
అంగడి పోతాడని ఇట్లా తాగంగానే అన్ని కూడా తింటివంటే అయిపోతుంది.
అంతే
నేను మనుషులను తింటట్టు కొడుతున్నానవ్వ?
అట్లా కొడతలేదావా కొద్దిగా ఎప్పుడు
నేనేం కొడతలేనవ్వా. నాకు అట్టి చేపలు ఇష్టం, నాకు బొండీలు ఇష్టము, నాకు రొయ్యలు ఇష్టమే. చేపలు, ఎర్రికాయలు, చికాను, మటాను, నల్ల కార్యాలు ఇవన్నీ తింటాను అవ్వలేను. ఒక్క నెలలో 2 సార్లు 3 సార్లు పప్పు తింటే మా కష్టం అవ్వలేదు. ఆ పప్పు అంటే నాకు ఏటకత్తది. నేను పప్పు ఆ పప్పు అట్టి చేపలు వేసుకుంటా, అట్టి చేపలు కోడిగుడ్లు వేసుకొని తింటా. నేను కౌసులు అయితే బుక్ ఎత్తాను అవ్వ.
ఏం లేకపోతే ఇంత ఆమ్లెట్ అన్న కావాలవ్వ.
ఆమ్లెట్ అల్ల కౌసు నేను మొత్తం కౌసుకే వేయబడ్డా.
మరి అట్లా తింటే కదా ఇంత పూస చేస్తున్నాం మేము పని పని మేము కొయ్యేస్తున్నాం కదా.
మరి మంచిగా తింటే బాగుంటుంది.
పని చేస్తున్నాం మేము, కొయ్య తింటున్నాం అవ్వ, మేము కొయ్య తింటున్నాం, పక్క తింటున్నాం.
పక్క తినాలి, పక్క పని చేయరా.
కొయ్యల్లా మరి నువ్వు తిడతావు ఇట్లా.
తినుడు కాదుంటే మంచిగా పని చేసుకోవాలా తిని.
తింటున్నాం పని చేస్తున్నామా లేదా చెప్పుర్రవ్వ మీరే. ఇగో ఇగో పెడుతున్నానవ్వ.
పెట్టే సొన్నా సోని భగవాన్ పెట్టుర్రి మంచిగా అండు మంచిగా తింటా.
ఓ కౌసుమూతి కౌసుమూతి మళ్ళీ బాగు అండిందా కోపిక లేదు.
నన్ను కాసు మళ్ళీ మాట వెళ్తా.
అట్లానే పిలుస్తా, అట్లానే పిలుస్తా.
వాళ్ళు తింటలేదేమో అడుగురు అవ్వ కొంత.
ఏ తింటున్నాం, ఏ తింటున్నాం అవ్వ.
నేను తిన్నా వాళ్ళకు ముందు పెట్టినాక నేను వేసుకుంటా. ఒక రవ్వ అయినా నేను ఓపిక తక్కువ అయినా కానీ నేను ఓపిక పడతా.
ఓ ఇట్లా చికెన్లో పెట్టి అయ్యే అయ్యే అని గుద్దుకుంటాం.
ఒక చేప తక్కువ వచ్చిన
గుద్దుకుంటాం మేము.
మీకు పెట్టిన తింటా కానీ నన్ను కౌసు కౌసు అంటున్నారు.
కౌసు మూతి మల్లవ్వ పేరు.
కౌసు మూతి సోని, కౌసు మూతి బీరి నేనేం తింటా మరి అట్లా మాట్లాడు.
నువ్వు అలవాటు చేసినావు, మేము తింటున్నాం.
నన్ను కౌసు మూతి అటు పెట్టకూడదు అవ్వ.
చెప్పినా లేదా?
కరెక్ట్ చూడు రవ్వ, వాళ్ళు ఎక్క తింటారు వాళ్ళు తక్కువ తింటారు తినేటప్పుడు చూడు పక్క చూడు రవ్వ చూడు.
ఏ చూడండి అంటున్నా గావు కనుక బిందెకి ఆనగపకాయలకు నీళ్ళు పోయి కడగాల పెట్టి
నూనె పోయి బీరి
పోస్తా ఒక అద్దం తెస్తా, ఇట్లా అద్దం సుఖ చెప్తానే మీకు.
కడుక్కుంటామే ఆనగపకాయలు.
అండంగా అండంగా ఇట్లా అద్దం చూసుకోర్రి.
నూనె మాల సోయి నూనె వండుకుందాం.
అది నూనె గోల పడుతుంది మరి.
ఇగో
ఇగో నూనె.
ఎన్ని చెంచాలు పోస్తారు రే అబ్బా, మీ ముఖం పోనే భూమిలే మీరు సర్వనాశనం కానీ తెచ్చేదానికి నాకు ఏర్పడుతున్నాయి బతుకు.
ఏ నీ ముఖం దోమ దానికి అదే అని తిట్టుడు అవ్వా, అదేనా తిట్టుడు?
కాదు కొంత నూనె తక్కువ వరి కొంత దొడ్డుందంటే అవి చూడు
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డ
నువ్వు తిట్టినట్లనే అవుతున్నది, నువ్వు తిట్టుకుంటానే ఉండు.
కలపాల సనేవా?
కలుపు
కలుపు.
కొంతగా కళ్యాణకు ఇవన్నీ మళ్ళక్క.
ఇగో కళ్యామాక సరే
అయ్యో దాసపెడుతున్నాడు.
అడిగేది అచ్చగా అడిగేది.
ఇక దాంట్లో గిట్ట అది కడుగు, అందులో కడుగు మళ్ళా.
కంటింది నువ్వు తిట్టుడు తిట్టుడికి.
మంట లోపల జరుపుకోవాలా ఏంటి సుఖం అంటుంది.
ఫస్ట్ ఇయ్య మళ్ళక్క.
ఇక ఫస్ట్
మొత్తం నా మూతికి గుద్దేటట్టున్నావు. ఏందే చూడండి ఇక ఇగో పసుపు, ఇక పసుపు
ఇంకొంత ఉప్పు బీరకాయ మంచి కొట్టాలి పచ్చగా.
పచ్చ కొట్టాల ఇది.
ఉప్పు బీరకాయ మంచిగా చెస్ట్ రావాలా.
వస్తుంది వస్తుంది.
అయ్యో ఇవి అని కడుక్కుంటే మంచిగా కడుక్కుంటే
ఆనగపకాయలు ఎత్త పాటే, ఆనగపకాయలు ఎత్త.
తెల్లగా అయినాయి అవ్వ.
మరి మొన్న మొన్న పెట్టిన చెట్టు.
మంచిగా ఉన్నది, లాతగా ఉన్నది.
మొన్న మొన్న పెట్టిన పిసికే మొన్న తెప్పకపోయలేదు, ఎంత అన్న ఎంత రెండు తెంపేసిన.
లాతగా ఉన్నది అవ్వ. వాళ్ళు తెంపుకోతారు మన చేనుకు.
మొన్న ఒకటి వండుకున్నాము. తొలి తొలుతాని ఉప్పు వేయండి, మంచిగా నిండా వేయండి ఉప్పు, నోరు నిండా.
ఇక అవ్వ కొంత ఉప్పు వేయాలి ఇక. నోరు నిండేస్తాం. ఇక ఉప్పు.
ఇంకా కొంచెం
నిమిషం
తినద్దు మల్లవ్వ,
ఇసమైతే తినదు మరి.
ఇగో కొంత అల్లం వేయండి అవ్వ.
కొంచెం రాగేస్తాము.
జర్రాగు, కొంత మూత పెడతాం.
ఇవి గూలవాడండి.
ఇగో
అటు చేపలు ఉన్నాయి కదా ఇంకేసేటి.
అట్లా కొట్టక ఊరంతా వస్తున్నారు, నాకై నీకై.
అన్నం బయలు, అన్నం బయలు.
అన్నం పోయే.
అంగన్వాడీ స్కూల్ వస్తున్నాడు. అటు చేపలే ఏమో కొంత నూనె మంచిగా అవుతుంది. ఇగో కొంత అల్లం వేయి, నూరిన అల్లం
ఇగో అల్లం నూరిన.
ఇగో 10 నిమిషాలు దంచింది గింతంత అల్లంకి మా మల్లవ్వ.
నూరిన చాలు. అది దించేటప్పుడు వేయాలి, ఇప్పుడు వద్దు, చెస్ట్ పోతుంది.
ఇగో అట్టి చేపలు మంచిగా కలప. అట్టి చేపలు, అట్టి చేపలు వండుకోర్రావా. అట్టి చేప, ఆనియన్కాయ, ఉప్పు,
ధనియాల పొడి వేసిన, ధనియాల పొడి.
ధనియాల పొడి వేసుకున్నారా. అన్నీ వేసుకొని వండుకుంటే కమ్మగా అవుతుంది. కానీ ఇంకా 5 నిమిషాలు కావాలి కూర కావాలంటే.
మరి కాని ఉడకని,
కావా 5 నిమిషాలు కావాల.
కాని ఉడకని.
కూర నువ్వు ఎంతసేపు ఉడుకుతావే? కూర నువ్వు ఎంతసేపు ఉడుకుతావే?
తినేటట్టు చేపలను చూసుకుంటే.
పోసుక కాసుకుని వేసిందే రావ తిరుడు.
ఏ కూర నువ్వు ఎంతసేపు ఉడుకుతావే?
గీడ రెండునే మేట చేపలు తిని.
మళ్ళీ దాన్ని ఎక్కువనే ఆడుతాడా ఆయన?
అత్తరే ఆసనకు మోసపోతేనట్లు అత్తరు బిడ్డ అద్దు అట్లా కొట్టకు, కొట్టకమ్మ కొట్టకు కొట్టకు, మంట పెడతారే మంచిగా. 5 నిమిషాలు అవుతుంది మళ్ళక్క.
5 నిమిషాలు వెళ్తా అంటారు, 10 నిమిషాలు చేస్తారు. మీకు కథ అని భూములే ఏదైనా చిట్టుకుంటారు.
ఏ ఏ 5 నిమిషాలు,
ఎంత ప్రేమ కొద్ది ఎత్తానో అంత ఆలస్యం అవుతున్నది మీకు.
ఏ 5 నిమిషాలు కనీసం
ఏమో 5 నిమిషాలు లేదు, 10 నిమిషాలు లేదు.
5 నిమిషాలు, 5 నిమిషాలు.
పోతి ధనియాల పొడి దంచి, కుడక పొడి దంచి, ఎన్ని తీరు దంచినా కానీ చిత్రాన్ని అనే కాదు. ఏమైనా ఇట్లా కొట్టుకుంటా ఏడతావు.
అదే మంది వస్తున్నారు కూర వేయమంటారు.
శివాని 5 నిమిషాలు అంటావు, 10 నిమిషాలు అన్నావు. 10 నిమిషాలు కాదు, ఇప్పుడు ఎక్కువ అయిపోతున్నది.
5 నిమిషాలు
ఇగో కొత్తిమీర పుదీనా
వేసి దించే సాని, దాంట్లో మెంకిస్తుంది.
నీసు
ఏయ్ ఏయ్యు కొత్తిమీర
ఇగో పుదీనా, ఇగో కొత్తిమీర.
ఇక దించి అటు పెట్టు. నన్ను
అన్ని చేతులు అన్నీ అయిపోయినాయి. కొట్టుడు తిట్టుడు
తిట్టాను, తిడితే తిట్టే అందరు మన అక్కలు మన అవ్వలు చూస్తారు కానీ
బయట ఆకలి అవుతున్నది, ఆవరు వస్తున్నది.
ఇగో
ఆకలి గావరొచ్చి కొట్టుకుపోతుంది.
బొక్కలు నాకు ఇష్టం బొక్కలు అంటే.
కలుపు.
చూడు అంత కూర ఎక్క.
ఏం తినద్దు మళ్ళా?
ఏంటా?
మళ్ళీ వేసుకుంటాం.
నాకు వేసుకోవద్దా? పెట్టు ముక్కలు పెట్టుకో. సూపర్. ఇట్లా సూపర్. కూర మంచిగా ఐడియా. ఇది కనుక్కోతుంది. గట్టి ఉంటుంది బిడ్డ.
ఇంకా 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 చెప్పు.
గట్టి ఉంటుంది మంచిగా తింటే కౌసు ఇంట్లో గట్టి ఉంటుంది మనిషి. చిత్తలు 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 రాసి పొలం ఉంటారు.